Kusumahara Kusumahara Kusumahara. ఇప్పుడు స్మృతి 41. ఇది కూడా 8, 9 లహర్లు, పేజీ 44, 45లో ఉంది. శ్రీమాన్ రఘుమణి భట్టాచార్య గొప్ప పారంగతుడు. అతని అహం ఎలా అణిగింది, సందేహ నివృత్తి జరిగింది. దీంట్లో హరనాథ్ మహాప్రభు ఒక సంఘ సంస్కర్తగా మనకి గోచరిస్తాడు. ఆ విషయం నేను ముచ్చటిస్తాను, చూడండి. ఇది ఎన్సి ఘోష్ గారు రాసుకున్నారు. ఆ రోజులలో శ్రీమాన్ రఘుమణి భట్టాచార్య ముఖోపాధ్యాయ అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన సంస్కృత భాషలోను ఆంగ్ల భాషలోను పారంగతుడు, అంటే దిట్టట. తన గ్రామంలోని కొందరు సంపన్నులైన బ్రాహ్మణులు తమ కులమును విడిచిపెట్టి కుల మర్యాదను భగ్నం చేసుకొని, అంటే ఠాకూర్ తన చేతి మీదుగా ఇచ్చిన పాయస ప్రసాదాన్ని తిన్నాడనే వార్త ఆయన విన్నాడు. ఆయన ఆగ్రహంతో అంధుడై పోయాడు. సరిగ్గా మరునాడే సాయం ప్రసాదం పంచబడిన నాటి తరువాత రోజుననే ఉదయం 10 గంటల వేళ బాల బాలికల పాఠశాల నుండి బయట ఆవరణలో జరుగుతున్న శ్రీ శ్రీ ఠాకూర్ దర్బారులోనికి ఈ బ్రాహ్మణుడు చొచ్చుకొని వచ్చాడు. అతడు అక్కడ వచ్చిన అప్పుడు ఏం జరుగుతున్నదో చూసేసరికి అతనికి కోపం రెట్టింపయింది. పాగలబాయి నాయకత్వంలో, ఆయన పేరు నిత్య నిరంజన్ దాసులండి, బిరుదు పాగల్బాయి. ఆయన లీడింగ్లో అక్కడున్న ఠాకూర్ భక్తులు కోల్ అంటే బెంగాలీ వారు మోగించే ఒక విధమైన మృదంగాన్ని తాళాన్ని మోగించుకుంటూ ఆ తాళధ్వనికి అనుగుణంగా ఠాకూర్ నామాన్ని కీర్తిస్తున్నారు. వారి మధ్యన కూర్చుని చిరునవ్వులు చిందిస్తూ ఆ కీర్తన వింటూ అప్పుడప్పుడు టీ తాగుతూ ఉల్లాసంగా కనిపించారు. ఠాకూర్ పక్కనే మూడు అంటే మరమరాలు ఇంకా ఎన్నో రకాల మిఠాయిలు పోసి ఉన్నాయి. ఆయన భక్తులలో కొందరు లేచి ఆ గుట్టలోంచి తమ్మంట తాముగా ఏదో ఒకటి తీసుకొని ఠాకూర్ నోటికి అందించి ఆ ప్రసాదం ఆనందంగా స్వీకరిస్తున్నారు. దీనిని అంతటినీ చూసిన బ్రాహ్మణుడు అంటే రఘుమణి బ్రహ్మను ఉద్దేశించి, అయ్యా, ఇంతవరకు ముందు మీ పేరుని గురించి కీర్తి ప్రతిష్టల గురించి చాలా విన్నాను. చాలామంది మిమ్మల్ని మహాపురుషులను స్తుతించారు. కానీ ఇంతకుముందు ఎన్నడూ ఎక్కడ ఎవరు ఇంత శాస్త్రవిరుద్ధంగా అసహ్యకరంగా ప్రవర్తించడం చూడలేదు. ఈ ముఠావారు కృష్ణనామాన్ని హరినామాన్ని కాదని మీ నామమే మీ కీర్తన చేస్తున్నారు. ఇక మీరు ఏ వెరపు భయం లేకుండా సంకోచం లేకుండా దాన్నే ప్రోత్సహిస్తున్నారు. ఇంతేకాదు, టీ తాగడం, చుట్టలు తాగడం హరిసభలు నిషిద్ధమని మీకు తెలియదంటారా అని ప్రశ్నించాడు. ఈ నేరారోపణకు దయాళువైన ఠాకూర్ సమాధానం చెప్పేలోపుగానే మన పాగల్బాయి అందుకున్నాడు. అయ్యా, మీరెవరు? ఇక్కడికి వచ్చి మాకు అంతరాయం కలిగించేందుకు మీకేం అధికారం ఉన్నది? ఇక్కడ మేము గోవింద అధికారి యాత్ర అంటే గోవింద అధికారి నృత్య నాటకం నిర్వహిస్తున్నామయ్యా, ఆ విషయం మీకు తెలియదా? మీకు ఇది ఇష్టం లేకపోతే సరాసరి ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు, లేదా మెదలకుండా కూర్చొని మా కీర్తన వినండి అని ఆ బ్రాహ్మణుని మీద విరుచుకుపడ్డాడు పాగలబాయి వారు. అంటే నిత్యరంజన దాస్ అని ఆయన అర్థం. దీన్ని వినగానే ఆ బ్రాహ్మణ ఉద్రేకం ఇంకా పెరిగిపోయింది. ఆయన పాగలబాయిని ఉద్దేశించి, నేను మీతో ఏం మాట్లాడటం లేదు, కానీ అంటే ఠాకూర్ను వేలుపెట్టి చూపిస్తూ అంటున్నాడు, నేను అడిగింది ఈయనే, ఈయనే ఈ సమాధానం నాకు కావాలి, ఇంకేముంది? పాగలబాయి ఇంకా రెచ్చిపోయాడు. ఆయనను అడిగేందుకు మీకు హక్కు లేదు, ఆయన ప్రస్తుతం మా గుప్పెట్లో ఉన్నాడని మీకు కనిపించడం లేదని గద్దించాడు. ఆయన గుప్పెట్లో ఉన్నటువంటి భక్తుల యొక్క అధికారికత, ప్రేమ, ఆనందం. శ్రీ శ్రీ ఠాకూర్ ఒకప్పుడెప్పుడు ఠాకూర్ కావడం ఎంత కష్టమో, ఎంత ఇబ్బందికరమో గమనించండి. ఎవరైనా పెడితే ఉండటం తినడం, ఎవరైనా పనులు పెడితే అతడు అంటే ఆ ఠాకూరు అంటే మన ప్రభు పని ఉండటం, ప్రతిదానికి ఇతరుల మీద ఆధారపడిచిందే అని అన్నారు. బహుశా ఆ విషయం అప్పుడు నాకు గుర్తుకొచ్చి పాగలబాయి ఆ రకంగా మాట్లాడి ఆయన మీకు సమాధానం చెప్పరని ఖండితంగా ఈ మాటకు ఆ బ్రాహ్మణుడు నిర్ఘాంతపోయాడు. ఏమిటి ఇట్లా మాట్లాడుతున్నాడు ఈయన అని ఆయన ఏమనుకున్నాడు నాకు తెలియదు, కానీ అలా కొంచెం సేపు కూర్చుని పోయి పాగలబాయి చేస్తున్న సంకీర్తన వింటూ ఉన్నాడు. ఎవడు? ఈ రఘుమణి అనేటువంటి భట్టాచార్య అనేటువంటి బ్రాహ్మణుడు. ఆ రఘుమణి భట్టాచార్య మహాశయ కళ్ళ నుండి నీరు ఆగకుండా ధారలై బుగ్గల మీద ప్రవహించడం అందరూ గమనించారు. కొంచెం సేపటికే ఆయన తనను తాను సంభాళించుకోలేకపోయారు. లేచి వెళ్ళి ఠాకూర్ రెండు పాదాలను గట్టిగా పట్టుకుని, బాబా నన్ను క్షమించండి, ఎందుకు రాని ఈ పనికిరాని పాపిష్టివాడిని, దయతో నన్ను మీ ఆశ్రితుడిగా మీ సేవకునిగా భావించండి అని దీనంగా అర్థించారు. చూడండి ఎట్లా మారిపోయారు. పెద్ద పెద్ద కృష్ణ భక్తులను కూడా తన సైతం తనే కృష్ణుడు కాబట్టి మన హరనాథునే ఆనందంగా భావించి హరనాథుడు అందరూ ఉన్నారు, గౌరు కృష్ణుడు దేవతలంతా ఓ అని పిలుస్తారట. సరే, ఈ రఘుమణ భట్టాచార్య గారు ఏమన్నారంటే, దయచేసి నన్ను మీ ఆశ్రితునిగా మీ సేవకునిగా భావించండి అని దీనంగా అర్థించాడు. ఠాకూర్ అనురాగంతో ఆయన తల నిమురుతూ, బాబా కృష్ణానుగ్రహం నీ మీద ఉన్నది, కృష్ణుడే పిలవకుంటే కృష్ణుడి దగ్గర ఎవరు లారేరు, క్లియర్గా చెప్పాడు.
ప్రభు రఘుమణి గారు ఎవరి దగ్గరికి వచ్చాడు? కృష్ణుని వద్దకే కదా. అంటే హరనాథ ప్రభు కృష్ణుని చెప్పడం అన్యాపదేశంగా సూచన అని అనుకోవాలన్నమాట, అది అర్థం. కీర్తన అయిపోయిన తర్వాత కొంతసేపటి ప్రసంగవశాత్తు ఠాకూర్ రాజు తన ప్రజలను పరిపాలించేందుకే చట్టాలు చేస్తాడు. అయితే ఆ చట్టానికి తాను మాత్రం బద్ధుడు కాడు, ఆ ఇల్లు మాత్రం ఆ చట్టానికి అతీతమైంది. అంటే చుట్టాలు ఆయన ఏం తాగినా అది ఆయనకు వర్తించదు, అది చట్టానికి అతీతమైందే, ఆయన ఎవరు ఏమనలేరు. కృష్ణుని ఇంటికి సంబంధించిన ఏ కార్యాన్ని కూడా ఈ లోకానికి సంబంధించిన చట్టంతో బట్టి కానీ విధానం అనుసరించి కానీ తీర్పు చెప్పకూడదు అని. అలా చేసిన వారు తమను తాము మోసగించిన వారు అవుతారు. బృందావనం ప్రేమ చేత నడపబడుతున్నది. అక్కడ రాజు ప్రజ అనే సంబంధం లేదు. ఒకరు మరొకరికి గురువు కానీ శిష్యుని కానీ ఉండరు. అక్కడ అందరూ సమాన హక్కులే. అక్కడ దేన్నైనా రాజు అని కానీ గురువు అని కానీ పిలవలిస్తే ఆ ప్రేమనే అలా పిలవాలి. అక్కడ అదే ప్రేమ, అదే ఏకైక గురువు, ఏకైక రాజు. కేవలం ఈ ప్రేమతోనే కృష్ణుని అనడానికి, అమ్మడానికి, కొనడానికి గోపికలు సర్వాధికారులయ్యారు. వారు ప్రేమతో పోల్చదగింది ఏదీ లేదు. వారు కృష్ణునే తమ చెప్పు చేతల్లో ఉంచుకున్నారు. కృష్ణుని విషయమే ఇలా అయితే ఇక ఇతర సంగతి వేరే చెప్పాలా? బాబా, ముందుగా కృష్ణుని ఇంటి మనిషి వైపు, అప్పుడు కృష్ణుడు చేసిన ఏ పని కానీ గోపులు కానీ చేసిన పని నీకు ఏవగింపుగా కనిపించదు. బాబా, వీళ్ళంతా నన్ను అంతగా ప్రేమించడం నా సుగుణం వల్ల కాదు, కృష్ణుడు ఆడించినట్లు నేను నాట్యం చేస్తున్నాను. అవును అనడానికి కానీ కాదు అనడానికి నేను ఎవరయ్యా, నాకు హక్కు లేదు. అలాంటి హక్కును ఉంచుకోవాలని కోరిక నాకు లేదు అని వ్రాశారు. సరే, ఈ రఘుమణి భట్టాచార్య అప్పటికి ఇంకా సజీవులై ఉన్నారట. కాబట్టి హర్నాథ ఎడ ఆయన వల్ల భక్తి ప్రపత్తులు కరవాలు అరుదు అంటున్నాడు. సో ప్రభు ఈ యొక్క లీలను బట్టి సంఘ సంస్కర్త కుల అతీతగా మనని ప్రేమించాడు. ఈ విషయం పగల హర్నాథ్ 3/1 లెటర్ 15లో కూడా రాశారు. ఎవరు? శ్రీయుక్త భాగవత్ బాబు బీసీ మిత్ర గారు. ఆయన కాయకులస్తుడు, అందుకని సంతోషిస్తున్నాడు. ఈ యొక్క ఠాకూర్ బ్రాహ్మణుడు కదా, ఆయన దగ్గర వెళ్ళొచ్చా లేదా? ఆ సందర్భంలో ప్రభువారు స్వయంగా లెటర్ రాశారు. ఏమయ్యా, మీరు శూద్రులని నేను బ్రాహ్మణుని ఆలోచించే పనేమున్నది? దానివల్ల ప్రయోజనం ఏమీ లేదు. నాకంటే ఆ ఆలోచనే లేదయ్యా. గుణమణి అయిన గౌరాంగుడు నా ఆభిజత్యాన్ని, ఆభిజత్యం అంటే పుట్టుక వలన సంక్రమించిన కులాన్ని కొల్లగొట్టి కేవలం ఈ శరీరాన్ని మిగిల్చాడయ్యా.
ప్రస్తుతం నేను వీధి కుక్క వలె ఎక్కడ దొరికితే ఏ దొరికితే అక్కడ తింటూ ఉంటాను. ఎవరు ఆదరిస్తే వారి ఇంటికి పోతాను. నాది అని చెప్పుకునే సొంత వ్యక్తిత్వం నాకేది లేదు. I'm not Brahmana, I'm not Agra, I'm not devotee అని చెప్పేశాడు. నా దగ్గర ఏమీ లేదయ్యా, నేను అందరి వాడాను. అంతేకాదు ఈ స్వరము నాదేనని అందరు నా వారే అనుకుంటున్నాను. అందువల్ల మీకు ఏమాత్రపు కష్టాన్ని కలిగించను. దీనికి భిన్నంగా మీ వాడును కానని మీరు భావిస్తుంటే మాత్రం నాకు చాలా బాధ కలిగించేవారు అవుతారు అని భీష్మిత్రకు రాస్తున్నారు. ఆయన ఎన్ని తిప్పలు పడ్డాడు, ఇంట్లో ఎన్ని మన కోసం నిందలు పడ్డాడు తెలిసిన పరమప్రభు హరనాథ్, దయదలిచి నన్ను మీ వాణిగా చేసుకుంటే కృతార్థునవుతానయ్యా. మీరు తప్ప నా అనేవారు నాకు లేరు. మీ దయను నేను పొందగలిగితే మీ వాడినైన ఈ కృష్ణుడు కూడా నాపై దయదలుస్తాడు. నా ఆశ భరోసా ఈ మాత్రమే. కనుక ఎంతో ఆరాటంతో నిండిన హృదయంతో మీ దయను అర్థిస్తున్నాను. చూడండి, శ్రీకృష్ణ I'm the God అన్నాడు, హరనాథ్ మీరే నా గాడ్ అంటున్నాడు. చూడండి అసలు తేడా ఏమన్నా, అసలు ఎక్కడైనా పోలికుందా? మీ దయను అర్థిస్తున్నాను. బ్రాహ్మణుడు శూద్రుడని వితర్కం చేస్తూ మీరే ఆధారం నమ్ముకొని ఉన్న వ్యక్తిని మోసం చేయకండి. కృష్ణుడు మీకు సర్వ శుభములను చేకూరుస్తాడు. అసలు చూడండి ఎంత బాగా ఆయన మహాత్మాని బోధించాడు. ఆయన చాలా బాధపడుతున్నాడు. నా వంటి జీవాత్మని అధమ జీవుని మహాత్మాని పిలిస్తే మహాత్మ అనే పదాన్ని అగౌరవపరిచినట్లు అవుతుంది. అయ్యా నన్ను మీ వాణ్ణిగా ఉండనివ్వండి. ఎంత బాగా చెప్తున్నాడు. ఇంకా అద్భుతం ఒక కొటేషన్ చెప్పాడు. చర్మకారుడైనా అంటే ఈ చెప్పులు కుట్టేవాడైనా సరే కృష్ణుడు భజిస్తే పవిత్రుడవుతాడు. అంటే ఏమిటి? మనసు లేత అయిపోతుంది. కొట్టినప్పుడు కఠినంగా ఉంటుంది. పవిత్రత అంటే ఏంటి? దానికి అతీతుడైపోయి ఉంటాడని అర్థం. ఈ ప్రపంచంలోకి వచ్చి కృష్ణ అనేవారు ఎవరైనా కానీ ఇతర మూల్యములు ఏవి చెల్లించిన అవసరం లేకుండానే నన్ను కొనివేయగలుగుతారు, వారికి దాసానుదాసుడు అయిపోతానని చెప్పి కృష్ణుడు చెప్పాడని చెప్తున్నాడు. ఇంకా ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, అద్భుతంగా చెప్తున్నాడు. ఏమంటున్నాడు అంటే, కృష్ణనామస్మరణ చేసే వాకిలి కుక్కన వాళ్ళని కోరుకుంటున్నానయ్యా బాబా, మన మాటల్లోని పొరపాటు చూపించేందుకు సోదరు వన్ ఫాట్ ఆ అమెరికా దేశ మహిళ, ఆమె ఇతర దేవుళ్ళని కొలిస్తే వాళ్ళకి ఎటువంటి శిక్ష వేస్తారో మీకు తెలుసు. ఆనాడులో చాలా రహస్యంగా ఆమె ఆరాధన చేసిందంట. ఆమె ఎంత గొప్పదంటే, ఆమె ఒక ఉత్తరం రాసింది నాకు. ఒక వాక్యాన్ని మీకు చెప్తాను వినండి. దాన్ని చదివితే ఆమె ఎంతటి చింతనాశీలయో మీరు ఆశ్చర్యపోతారు. జాతీయతలు, తెగలు, వీటి నడమ ఉన్న వ్యత్యాసాలతో భేదాలతో మన ఆత్మ పని ఉంటుంది. శరీరం ప్రధానం కదా. ఆత్మకి దీనికి సంబంధం లేదు కదా. మనం ఆత్మలం, శరీరం అనుకుంటేనే ప్రమాదం. కాబట్టి అహం అంటే జీవాత్మ సుదీర్ఘమైన యాత్రలో ఇవి కేవలం యాదృచ్ఛికంగా సంభవించే ఈ యొక్క శరీరాలన్నీ కూడా నిరంతరం మారుతూనే ఉండే మాత్రమే కదా అని ఆమె రాసింది. చూడండి, కులం గురించి భయపడి మీరు నన్ను వదిలేయద్దు అనే భావంతో ఎంత చక్కగా చెప్పారు. కుసుమహర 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 కుసుమహర.